హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు 12 రాసుల వారికి ఈ వారం ఎలా గడుస్తుందో చూద్దామండి. లవ్ పరంగా, కెరీర్ పరంగా, మైండ్ పరంగా ఎలా ఉందో చూద్దామండి. ఏరీస్, మేషరాశి. మేషరాశి వారు ఈ వారం ఫుల్ స్పీడ్తో ఉంటారండి. ఫైర్ ఎనర్జీతో ఉంటారు. లవ్ పరంగా చూస్తే మీ ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఆలోచనలను తగ్గించుకోండి. కోపం, ఇగో తగ్గిస్తే బాగుంటుందండి. అలా తగ్గించడం వల్ల మీ రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవుతుందని చెప్పి తెలుస్తుంది. కెరీర్ పరంగా అయితే మీరు ఒక పెద్ద స్టెప్ తీసుకోవాలనే కోరిక, ఆలోచన చేస్తున్నారు. ఇది మంచి టైమే, కానీ స్పష్టమైన ప్లాన్తో ముందుకు వెళ్ళండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. మైండ్ పరంగా చూస్తే కొంచెం సహనంగా ఉండాలి. మీరు సహనం ఎక్కువగా ఉండేలా చూసుకోండి. అడ్వైస్ ఏంటంటే మీరు కూల్గా ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. నెక్స్ట్ టోరస్ అండి, వృషభ రాశి. ఈ వారం మీ స్ట్రెస్ని రిలీజ్ చేసి కంట్రోల్లో ఉండండి అని చెప్తున్నారు. లవ్ పరంగా చూసుకుంటే మీరు ఎక్కువగా ఇతరులను కంట్రోల్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారండి. ఆ కంట్రోలింగ్ అనేది మీరు వదిలేస్తే మీ లవ్, మీ రిలేషన్షిప్ ఫ్లో అవుతుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇతరులను కంట్రోల్ చేయటం తగ్గించుకోండి అని చెప్తున్నారు. కెరీర్ పరంగా చూస్తే స్లో అండ్ స్టడీగా మీ గ్రోత్ పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇతరుల ఒపీనియన్ తీసుకోవటం తగ్గించుకోండి, మీ ఒపీనియన్ మీరు తీసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారండి యూనివర్స్. మైండ్ పరంగా చూస్తే మీకు మొండితనం ఎక్కువ. ఆ మొండితనాన్ని తగ్గించుకుంటే కొత్త అవకాశాలు వస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా ఏమో తెలుస్తుందంటే మీ స్ట్రెస్ని రిలీజ్ చేయండి, మీ ఆలోచనలను కంట్రోల్లో ఉంచుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్.
నెక్స్ట్ జెమిని, మిథున రాశి అండి. మిథున రాశి వారు మాట్లాడేటప్పుడు మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. మీరు కమ్యూనికేట్ చేసేదే ప్రాపర్గా చేయగలిగితే ఈ వీక్ అంతా బాగుంటుందని చెప్పి యూనివర్స్ తెలియజేస్తున్నారు. అదే లవ్ పరంగా చూస్తే మీరు ఇంతకుముందు ఎప్పుడూ చెప్పని మాటలు, మీ లోపల ఉన్న ఆలోచనలు ఇప్పుడు మీ మనసులో అన్నీ మీరు కమ్యూనికేట్ చేయొచ్చు అన్నమాట ఇతరులకు. మీ రిలేషన్షిప్లో మీరు ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడిన విషయాలు, మీ మనసులో ఉన్న విషయాలు మీ పర్సన్కి చెప్పచ్చు. అలా కమ్యూనికేట్ చేయగలిగితే మీ రిలేషన్షిప్ కూడా హీల్ అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అదే కెరీర్ పరంగా చూస్తే, కెరీర్ పరంగా మీరు కమ్యూనికేట్ చేస్తున్న విధానం నచ్చి కొత్త ఛాన్సెస్ రావటం జరుగుతుందండి. మీకు నెట్వర్కింగ్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. అదే మైండ్ పరంగా చూస్తే మీ మాటల్లో క్లారిటీ అవసరం అని చెప్తున్నారండి. క్లారిటీగా ఏది చెప్పాలన్నా మీరు క్లారిటీగా చెప్పగలిగితే మీకు అన్ని రకాల అవకాశాలు వస్తాయి అని చెప్తున్నారు. అడ్వైజ్ ఏంటంటే speak your world into being అని చెప్తున్నారండి. మీరు మాట్లాడేది కరెక్ట్గా, పర్ఫెక్ట్గా, క్లారిటీతో మాట్లాడండి. ఓకే అండి. నెక్స్ట్ కర్కాటకం, క్యాన్సర్. కాన్ఫిడెన్స్ టెస్ట్ వీక్ అంటండి. మీ కాన్ఫిడెన్స్ని టెస్ట్ చేస్తుంది ఈ వీకు. ఈ వారంలో మీ కాన్ఫిడెన్స్ని టెస్ట్ చేస్తుంది యూనివర్స్, మీ చుట్టూ ఉన్నవారు. లవ్ పరంగా చూస్తే మీలో ఉన్న ఇన్సెక్యూరిటీస్ని తగ్గించుకోండి అని చెప్తున్నారు. అలా తగ్గించుకోవడం వల్ల మీ రిలేషన్షిప్ బలపడుతుందంట. మీరు కొంతమందిని కలిసి ముందుకు వెళ్ళగలరంట. అదే కెరీర్ పరంగా చూస్తే వర్క్ పరంగా కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, దాన్ని దాటితే సక్సెస్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మైండ్ పరంగా చూస్తే మీరు ఓవర్ థింకింగ్ ఎక్కువ చేసే అవకాశం ఉంది. వాటిని ఓవర్ థింకింగ్ ఏదైతే చేస్తున్నారో వాటిని తగ్గించుకోండి, అంతా బాగుంటుంది అని చెప్తున్నారు.
అడ్వైజ్ ఏంటంటే పుష్ త్రూ ఇన్సెక్యూరిటీ. మీ ఇన్సెక్యూరిటీస్ ఏమున్నాయో వాటిని బయటికి నెట్టేసేయండి అని చెప్తున్నారండి. లియో షైన్ అవుతారు అని చెప్తున్నారు ఈ వీకు. లవ్ పరంగా చూస్తే మీరు చాలా అట్రాక్టివ్ ఎనర్జీలో ఉంటారంటండి. మీ వాల్యూ ఎదుటివారు గుర్తిస్తారంట. కెరీర్ పరంగా చూస్తే మీకు ఒక రికగ్నిషను వస్తుంది, పేరు వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అదే మైండ్ పరంగా చూస్తే మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అని చెప్తున్నారండి. అడ్వైజ్ ఏంటంటే షైన్ అవుతారు, ఈ వారం మీరు షైన్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. వర్గో కన్యా రాశి వారు. ఈ రాశి వారు ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. అదే లవ్ పరంగా చూస్తే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ మీ రిలేషన్లో ఉండొచ్చండి. వాటిని క్లియర్ చేసుకోండి అని చెప్పి తెలుస్తుంది. కెరీర్ వైజ్ చూస్తే paper work, deadlines, office tasks అవన్నీ బాగా పూర్తవుతాయి. మీ వర్క్ పరంగా మీకు అన్నీ పూర్తవుతాయి అని చెప్పి చెప్తున్నారు. అదే మైండ్ పరంగా చూస్తే మీ పర్ఫెక్షనిజం తగ్గిస్తే మెంటల్ పీస్ వస్తుంది అని చెప్తున్నారండి. అడ్వైజ్ ఏంటంటే అన్ని వివరాలు తెలుసుకోండి అని చెప్పి చెప్తున్నారు. వన్ బై వన్ అన్ని వివరాలు తెలుసుకోండి అని చెప్తున్నారు. తులారాశి. మీరు తెలుసుకోండి, మీరు చాలా ప్రేమించదగిన వ్యక్తి అని చెప్పి అంటున్నారండి యూనివర్సు. లవ్ పరంగా చూస్తే మీరు దాచుకున్న భావాలన్నీ బయట పెడతారంట. అంటే మీ మనసులో ఏవైతే భావాలు ఉన్నాయో మీరు బయట పెట్టచ్చు, లేదంటే మీ పర్సన్ మీ దగ్గర బయట పెట్టచ్చు. ఓకే అండి. కెరీర్ పరంగా చూస్తే కోఆపరేషన్ ఉండాలి, పార్ట్నర్షిప్స్ బాగుంటాయి అని చెప్పి చెప్తున్నారండి. అదే మైండ్ పరంగా చూస్తే బ్యాలెన్స్ అవసరం, మీరు ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. అదే అడ్వైజ్ ఏంటంటే మీకు ఏం అవసరం అని ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి చెప్పటం నేర్చుకోండి అని చెప్తున్నారు.
స్కార్పియో ట్రాన్స్ఫర్మేషన్ వీక్ అండి. ఈ వారం ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది స్కార్పియో వారికి. లవ్ పరంగా చూస్తే మీరు ఊహించిన దానికన్నా చాలా చేంజెస్, నిజాలు బయటపడతాయండి. కెరీర్ వైజ్ చూస్తే పనిలో కొత్త డైరెక్షన్ వస్తుంది, డైరెక్షన్లోకి వెళ్తారు అని తెలుస్తుంది. అదే మైండ్ పరంగా చూస్తే ఎమోషనల్గా క్లెన్జింగ్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మీరేం చూస్తున్నారో తెలుసుకోండి. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది స్కార్పియో వారికి. లవ్ పరంగా చూస్తే మీరు ఊహించిన దానికన్నా చాలా చేంజెస్, నిజాలు బయటపడతాయండి. కెరీర్ వైజ్ చూస్తే పనిలో కొత్త డైరెక్షన్ వస్తుంది, డైరెక్షన్లోకి వెళ్తారు అని తెలుస్తుంది. అదే మైండ్ పరంగా చూస్తే ఎమోషనల్గా క్లెన్జింగ్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మీరేం చూస్తున్నారో తెలుసుకోండి. నెక్స్ట్ సాజిటేరియస్ అండి, అంటే ధనుసు రాశి అండి. ధనుసు రాశి వారికి ఈ వారం చాలా బాగుంటుందండి. లవ్ పరంగా చూస్తే మీ పర్సన్ నుంచి మంచి ఎనర్జీ వస్తుందండి. మీకు పాజిటివ్గా వారు మీతో ఉంటారు. కెరీర్ పరంగా చూస్తే లక్ బేస్డ్ ఆపర్చునిటీ వస్తుందండి, దాన్ని తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మైండ్ పరంగా చూస్తే అడ్వెంచర్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటుందండి మీకు. అడ్వైజ్ ఏంటంటే believe in your good luck, me good luck అని నమ్మండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. క్యాప్రికాన్ అంటే మకర రాశి అండి. మకర రాశి వారు మీలో ఉన్న నెగిటివిటీని రిలీజ్ చేసేయండి, పాజిటివిటీతో ఏవైనా రీస్టార్ట్ చేయండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. లవ్ పరంగా చూస్తే పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ వాటిని వదిలేస్తే లవ్ పరంగా చూస్తే పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ని మీరు వదిలేయగలిగితే మీకు న్యూ ఎనర్జీ వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. అదే కెరీర్ పరంగా చూస్తే పాతదారి కాస్త స్లో అవుతుందంట, కొత్త అవకాశం తీసుకుంటే బెటరు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మైండ్ పరంగా చూస్తే ఎమోషన్స్ హెవీగా ఉంటాయి, కానీ క్లియర్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారండి. అడ్వైజ్ ఏంటంటే లీవ్ the past behind. ఏవైతే గతంలో జరిగినవి గురించి ఆలోచిస్తూ మీరు బాధపడుతున్నారో వాటిని వదిలేసేయమంటున్నారు. నెక్స్ట్ ఎక్వేరియస్ అంటే కుంభరాశి అండి. కుంభరాశి వారికి నిజాలు తెలుస్తాయి, స్వేచ్ఛగా ఉండే వారం అండి ఈ వారం. లవ్ పరంగా చూస్తే మీ లోపల ఉన్న నిజమైన ఫీలింగ్స్ని మీ పర్సన్కి తెలియజేయండి. అలా తెలియజేయగలిగితే మీ రిలేషన్షిప్ ఇంకా ముందుకు వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారండి. అదే కెరీర్ వైపు చూస్తే మీరు ఏంటి, మీరెవరు అనేది కరెక్ట్గా చూపించుకోండి, మిమ్మల్ని మీరు ప్రిటెండ్ చేసుకోని అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. మైండ్ అనేది క్లారిటీగా ఉంచుకోండి అని చెప్తున్నారు. అడ్వైజ్ ఏంటంటే మీరేంటి, మీరు ఎలా ఉంటారు అలా రియల్గానే ఉండండి, మీరు రియల్గా ఎలా ఉంటారో అలానే ఉండండి అని చెప్తున్నారు. పైసెస్ మీనరాశి అండి. మీనరాశి వారికి మీరు స్పిరిచువల్గా డివైన్ని నమ్ముతారండి, చాలా నమ్ముతారు డివైన్ని మీరు. ఈ లవ్ పరంగా చూస్తే మీకు డీప్ ఎమోషనల్ బాండింగ్ ఉందండి. డ్రీమీ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. అదే కెరీర్ వైజ్ చూస్తే న్యూ ఇంట్యూషన్ పవర్స్ వస్తాయి మీకు, కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు, ఆలోచనలు సక్సెస్ దారికి వెళ్తాయి అని చెప్పి చెప్తున్నారండి. మైండ్ ప్రశాంతంగా ఉంచుకోండి, కామ్ గోయింగ్లో ఉండండి, హీల్ అవ్వండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీకు అడ్వైజ్ ఏంటంటే డివైన్తో బంధం కలిగి ఉండండి అని చెప్తున్నారండి. ఇవండి ఓవరాల్గా ఈ వారం చాలామందికి ఎమోషనల్గా క్లిన్జింగ్ అవుతారు, న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఇలా కనిపిస్తున్నాయండి. ఒక సిస్టర్ పెట్టారు రాసుల వారీగా చేయండి అని, అందుకని ఈరోజు ఈ రీడింగ్ చేశానమ్మా. మీకు ఈ రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.